నమస్తే, నేను మీ journalist Siddhu. CAA గురించి చాలామంది సోషల్ మీడియాలో ఏదైతే CAA implement అయిందో, ఇంప్లిమెంట్ అయిన తర్వాత, ఇంప్లిమెంట్ అయ్యే ముందు అంటే కొన్ని రోజుల ముందు నుంచి CAA అన్నది కేవలం ఇక్కడ ముస్లింలకు అగేన్స్ట్, ఇక్కడ క్రిస్టియన్స్కి అగేన్స్ట్, ఇక్కడ మైనార్టీస్, భారతదేశంలో ఎవరైతే మైనార్టీస్ ఉన్నారో వాళ్ళకి అగేన్స్ట్ అనేసి చాలామంది రాంగ్ ప్రొపగండా ఒకటి సర్క్యులేట్ చేస్తున్నారు. అయితే నాకు తెలిసినంత వరకు CAA అంటే ఏంటి అన్నది మీకు చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఇది కేవలం నేను ఆలోచించి నేను CAA గురించి చదివిన తర్వాత నాకు తెలిసింది మాత్రం మీకు చెప్తున్నాను. అండ్ అదే ఫుల్ అండ్ ఫైనల్గా అనుకోకండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ కోసం కాదు, ఇప్పుడు మనం క్లియర్ కట్గా మన భారతదేశాన్ని చూసినా కూడా ఒకప్పుడు అఖండ భారత్ అనేది మన భారతదేశాన్ని మనం ఇలా చూసాము. కానీ CAA ఏదైతే ఇప్పుడు ఇంప్లిమెంట్ చేశారో 2019లో CAAని మొదటిసారిగా ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేశారు. అండ్ అది CAA nrc అనేసి చట్టాలు తీసుకొస్తున్నాము అని చెప్పగానే దాన్నేదో భారతదేశంలో ఉన్న ముస్లింకి అగేన్స్ట్, ఇక్కడున్న క్రిస్టియన్స్కి అగేన్స్ట్గా నిజంగా మోడీ గవర్నమెంట్ ఏదో చేస్తుంది, ముస్లింలందరినీ ఇక్కడి నుంచి తరిమేయడానికి ట్రై చేస్తుంది అనే విధంగా కొన్ని అంటే దురుద్దేశంతో కొన్ని అల్లర్లను అయితే చెలరేగించారు. అండ్ దాని వెనకాల మాస్టర్ మైండ్స్ ఎవరున్నారు, ఏ ఏ దేశాలు దీని వెనకాల నడుస్తున్నాయి, ఎలాంటి కమ్యూనిస్టులు, ఎలాంటి లెఫ్ట్ లిబరల్స్, ఎలాంటి కాంగ్రెస్ నాయకులు, ఎలాంటి ఈ మన సోకాల్డ్ యాక్టర్స్, వీళ్ళందరూ దీనిపైన ఏమన్నారు అన్నది మనం ఈరోజు మాట్లాడుకుందాము. అయితే మొదటగా CAAని 2019లో ఇంప్లిమెంట్ చేసినప్పుడు అయితే గొడవలు చెలరేగాయి. అయితే CAA గురించి మనం మాట్లాడాలి అనుకుంటే ఒక్కసారి మనము స్వాతంత్రం ఆ టైంలో మనం కంపల్సరీ వెళ్ళాల్సిందే. స్వాతంత్రం టైంలో మన భారతదేశం అన్నది ఇలా అఖండ భారత్గా ఉండేది. ఏదైతే నేను ఇందాక చూపెట్టాను కదా, ఇలా అఖండ భారత్గా మన భారతదేశం అన్నది ఉండింది. అయితే ఏదైతే ఇక్కడ పార్ట్ ఉందో పాకిస్తాన్, ఈ పాకిస్తాన్ ఇటు బంగ్లాదేశ్ అండ్ ఇటు సైడు ఆఫ్ఘనిస్తాన్, వీటిని అన్నిటినీ మత ప్రాతిపాదికన మూడు ముక్కలు చేసేసారు. సో ఒకటి బంగ్లాదేశ్, ఇంకోటి పాకిస్తాన్, అంతకుముందు ఆఫ్ఘనిస్తాన్ పోయింది. కాకపోతే అక్కడ ఎవరైతే హిందువులు ఉన్నారో అండ్ భారతదేశంలో ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళు ఆ మత ప్రాతిపదికన ఏదైతే చట్టాన్ని తీసుకొచ్చి మూడు ముక్కలు చేశారో దానికి ఇక్కడున్న ముస్లిమ్స్ పాకిస్తాన్కో లేకపోతే బంగ్లాదేశ్కో వెళ్ళిపోవాల్సింది. బంగ్లాదేశ్ కాకపోయినా కూడా పాకిస్తాన్కి వెళ్ళిపోవాల్సింది. అండ్ పాకిస్తాన్లో ఉన్న పూర్తి హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ భారత్కి వచ్చేయాల్సింది. కాకపోతే అలా జరగలేదు. చాలామంది ముస్లిమ్స్ ఇక్కడ నుంచి మేము వెళ్ళము, భారతదేశమే మాకు మాతృభూమి అనేసి ఇక్కడ కొంతమంది ఉండిపోయారు. దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాము. అయితే ఎవరైతే ఉండిపోయారో వాళ్ళ పాపులేషన్ అన్నది ఎంతలా పెరిగిపోయింది అన్నది మనందరికీ తెలిసిందే. అయితే ఏదైతే పాకిస్తాన్ అండ్ బంగ్లాదేశ్లో ఎవరైతే హిందూస్ అక్కడ ఉండిపోయారో వాళ్ళ ఈ జనాభా ఏదైతే ఉందో మనం ఈరోజు మాట్లాడుకుందాము. 1947లో 15% ఉన్న జనాభా 1947లో 15% ఉన్న జనాభా 1998కి వచ్చేసరికి 1.6%గా పాకిస్తాన్లో నమోదైంది. అంటే మనం ఈజీలీ అర్థం చేసుకోవచ్చు, ఏదైతే 15% జనాభా 1%కి తగ్గింది అంటే ఎంతమందిని వాళ్ళు మతం మార్చారు, ఎంతమందిని ఊచకోత కోసారు. అండ్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ తీసుకుంటే ఆఫ్ఘనిస్తాన్లో 1970స్లో 7 లక్షల చిల్లర అక్కడ హిందువులు, సిక్కులు, జైనులు, బౌద్ధులు వీళ్ళందరూ ఉండేవాళ్ళు. ఇప్పుడు 2017 లెక్కల ప్రకారం అక్కడ కేవలం 7,000 మెంబర్స్ మాత్రమే మిగిలారు. అండ్ ఇటు బంగ్లాదేశ్ని చూసుకున్నా కూడా బంగ్లాదేశ్లో 1951లో 22% ఉండేవాళ్ళు, వాళ్ళందరూ 2011 వచ్చేసరికి 9.5%కి పడిపోయారు. సో ఎవరైతే అక్కడ మేము ఉండలేకపోతున్నాము, మాకు ఈ దేశం వద్దురా బాబు అనేసి పుట్ట చేత పట్టుకొని అక్కడ వాళ్ళ ఇళ్ళు, వాళ్ళు అప్పటిదాకా ఏదైతే సంపాదించుకొని పెట్టుకున్నారో అవన్నీ విడిచిపెట్టేసి కేవలం మేము బతికితే చాలు అనుకున్నట్టు అక్కడి నుంచి జస్ట్ వాళ్ళ ఫ్యామిలీని, పిల్లల్ని వీళ్ళందరినీ పట్టుకొని భారతదేశం రావడానికి ట్రై చేశారు. అది కూడా 2019 కన్నా ముందు, 2014 కన్నా ముందు ఎవరైతే అర్జీ పెట్టుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆశ్రయం పొందుతున్నారో వాళ్ళకి పౌరసత్వం కలిగించడమే ఈ CAA ముఖ్య ఉద్దేశం. అది 2019లో తీసుకొద్దాం అనుకునేసరికి పెద్ద ఎత్తున గొడవలు అయితే చెలరేగాయి. దాని తర్వాత 2024లో అది అమల్లోకి తీసుకొచ్చారు. అది కూడా ఎలక్షన్స్కి ముందు, అయితే ఎలక్షన్స్కి ముందు దీన్ని తీసుకొచ్చి ముస్లింలలో ఒక అభద్రతా భావాన్ని తీసుకొచ్చారు అనేసి ప్రతిపక్షాలు అయితే చెప్పుకొని వస్తున్నాయి. కాకపోతే అక్కడ హిందువుల మనం పరిస్థితి చూసుకుంటే మాత్రం చాలా దయనీయంగా మనకు ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడైతే ఇది పాకిస్తాన్లో ఏదైతే 1998 లెక్కల ప్రకారం 1.6% ఉన్నారో ఇప్పుడు అంతకుండా అక్కడ లేకపోవచ్చు. Because అక్కడ ఆలయాలపైన ఎన్నో దుర్మార్గాలు, ఆలయాల్ని పడగొట్టడాలు, అండ్ అక్కడ హిందూ అమ్మాయిల్ని, సిక్, క్రిస్టియన్ అమ్మాయిల్ని ఎత్తుకెళ్ళడము, వాళ్ళని బలవంతంగా లవ్ జిహాద్లో దింపి, లేకపోతే వాళ్ళ జిహాద్ ప్రకారం అక్కడ అమ్మాయిల్ని పెళ్లి పేరిట మతంలోకి మార్చేసి, లేకపోతే వాళ్ళకు ఇష్టం లేకున్నా కూడా వాళ్ళని మతంలోకి మార్చేసి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. అండ్ ఆఫ్ఘనిస్తాన్లో ఇప్పుడు అలాంటి పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకు అంటే అక్కడ అసలు హిందువులే లేరు, అక్కడ హిందువులు కనుమరుగైపోయారు. అండ్ అక్కడ ఉన్న ఒకప్పటి బౌద్ధ స్థావరాలు ఏవైతే ఉన్నాయో, పెద్ద పెద్ద బుద్ధుని విగ్రహాలు, వాటిని కూడా అక్కడి ఎవరైతే మనం టెర్రరిస్టులు అనేసి ఇప్పుడు చెప్పుకుంటున్నామో ఆ టెర్రరిస్టులు, ఆ సంస్థలు అవన్నీ అక్కడ పేల్చేశాయి. కొన్ని సంస్థల పేర్లు కూడా నేను యూట్యూబ్లో ఈరోజు చెప్పలేకపోతున్నాను. Because చెప్తే ఎక్కడ ఇలాంటి వీడియోస్ని రెస్ట్రిక్ట్ చేస్తారా అనేసి ఒక ప్రశ్న అయితే మన ముందర కంపల్సరీ ఉంటుంది. అండ్ మన చేతిలో ఏం లేదు కాబట్టి మన వల్ల అయినంత మాత్రాన మనం ఏదైతే ప్రాజెక్ట్ ఉందో దీన్ని వివరించడానికి నేను ట్రై చేస్తాను. బంగ్లాదేశ్లో కూడా మనకు తెలిసిందే, బంగ్లాదేశ్లో కూడా హిందువులు అన్న వాళ్ళు చాలా అల్పసంఖ్యాకులు. సో వాళ్ళందరూ ఏంటంటే అక్కడి నుంచి, బంగ్లాదేశ్ నుంచి చాలామంది భారత్కి రావడానికి ట్రై చేస్తున్నా కూడా అక్కడి దీదీ గవర్నమెంట్ ఏదైతే ఉందో, బెంగాల్కి సంబంధించిన గవర్నమెంట్. సో వాళ్ళు రానివ్వట్లేదు, వాళ్ళని రానివ్వట్లేదు. కానీ ఇక్కడ నుంచి మాత్రం బంగ్లాదేశీ ముస్లిమ్స్ రావచ్చు అండ్ మయన్మార్ నుంచి, ఈ బర్మా నుంచి రోహింగ్యాలు రావచ్చు. వీళ్ళందరూ వచ్చి ఇక్కడ సెటిల్ అయితే వీళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఆధార్ కార్డ్, వాళ్ళకి రేషన్ కార్డ్, వాళ్ళకి ఓటర్ కార్డ్స్ ఇవన్నీ దీదీ ప్రభుత్వమో లేకపోతే మన భారతదేశంలో ఉన్న సెక్యులర్ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ వాళ్ళకి షెల్టర్స్ ఏర్పాటు చేస్తున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే బెనిఫిట్ ఏమవుతుంది, ఆ సెక్యులర్ ప్రభుత్వాలకి వాళ్ళకి ఓట్ బ్యాంక్ అనేది పెరుగుతుంది. ఆల్రెడీ మైనార్టీ అపీజ్మెంట్ ఇవన్నీ వీళ్ళు చేస్తూనే ఉన్నారు. సో దాంట్లో ఇంకొక భాగంగా ఈ రోహింగ్యాల ఓట్లు కూడా వాళ్ళకి వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఛత్రపతి సినిమాని మనం చూసుకున్నట్టయితే ఛత్రపతి సినిమాలో ఎక్కడో శ్రీలంక నుంచి వైజాగ్కి వచ్చిన ఏదైతే ప్రభాస్ ఫ్యామిలీ ఉంటుందో, ప్రభాస్ ఫ్యామిలీ అక్కడ ఏదైతే విలన్ గ్యాంగ్ ఉంటుందో ఒక సోకాల్ నాయకుడు ఉంటాడు. సో అతని కాళ్ళ కింద వాళ్ళు బతకాల్సి వస్తుంది. అంటే వాళ్ళకే ఓటు వేయాలి, అతన్నే నెగ్గించాలి, అలాంటిదన్నమాట. అలాంటి దుర్భరమైన జీవితం వాళ్ళకు ఉంటుంది. అలానే ఇక్కడ బంగ్లాదేశ్ నుంచి వచ్చే వాళ్ళకి మాత్రం షెల్టర్ అన్నది అందిస్తున్నారు. కానీ హిందువులు మాత్రం ఇక్కడ రానివ్వట్లేదు. హిందువులు వస్తే మాత్రం వీళ్ళు అసలు మనుషులు కాదన్నట్టు వీళ్ళు ట్రీట్ చేస్తున్నారు. అసలు హిందువులు ఎందుకు రావాలి వేరే దేశాల నుంచి అని. సరే, ఇక్కడ వీళ్ళ అల్పసంఖ్యాకులు అయిపోయారు కాబట్టి వీళ్ళకి మిగిలిన దేశము కేవలం వాళ్ళ స్వస్థలం భారతదేశానికి రావడం మాత్రమే వాళ్ళకి ఇంకా మిగిలింది. ఏ యూకేకో, యూఎస్కో లేకపోతే సౌదీ కంట్రీస్కో వీళ్ళు వెళ్ళలేరు. వెళ్ళినా కూడా వాళ్ళని అక్కడ హక్కుని చేర్చుకునే వాళ్ళు ఎవరు ఉండరు. కేవలం భారతదేశం మాత్రమే, ప్రపంచంలో ఒక దేశం కేవలం భారతదేశం మాత్రమే అన్ని మతాల్ని ఆదరిస్తూ అందరినీ ఇక్కడికి రావడానికి స్వాగతం పలుకుతుంది. అలాంటిది సొంత హిందువుల్ని భారతదేశం ఎందుకు అక్కను చేర్చుకోకూడదు? సో అందుకే ఈ CAA అన్నది ఇంప్లిమెంట్ అయింది. కానీ దీనిపైన కొంతమంది సోకాల్డ్ ఈ చెత్త రాజకీయ నాయకులు అండ్ సోకాల్డ్ హీరోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పినరయి విజయన్ అనుకోవచ్చు మనము, అండ్ ఇటు మమతా బెనర్జీ అనుకోవచ్చు, లేకపోతే అసదుద్దీన్ ఓవైసీ అండ్ కాంగ్రెస్ నాయకులు చాలామంది, ఇలా శివసేన నుంచి కూడా కొంతమంది స్పందిస్తున్నారు CAA లాంటి చట్టాలు రాకూడదు అనేసి. అందులోనే భాగంగా మన ప్రియమైన హీరో అనుకుంటారా లేకపోతే హీరో రూపంలో ఉన్న విలన్ అనుకుంటారా, విజయ్ గురించి అయితే ఒక ఆర్టికల్ వచ్చింది. కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చిన CAAపై నటుడు టీవీకే పార్టీ, అంటే టీవీకే అంటే కొత్తగా ఇతను ఒక పార్టీ పెట్టాడు కాబట్టి ఏదో ఒకటి వాగాలి కాబట్టి అండ్ ఇక్కడ అలజడులు సృష్టించాలి కాబట్టి CAA అన్నది అసలు భారతదేశ సార్వభౌమిత్వానికి ఇది ఒక చెంపపెట్టు అనేసి, ఇలాంటి చట్టాలు రావద్దు అనేసి విజయ్ చెప్తున్నాడు. అండ్ విజయ్ స్పందించారు, ఇది స్వాగతించదగిన చట్టం కాదనేసి, స్వాగతించదగిన చట్టం కాదనేసి CAA గురించి అసలు విజయ్ ఏం చదివాడు అనేసి ఇదంతా చెప్తున్నాడు. ఏదో సినిమాలు చేసినంత మాత్రాన సినిమాల్లో తను ఒక ఆర్మీ జవాన్గానో లేకపోతే హీరోగా తను అక్కడ యాక్ట్ మాత్రమే చేయగలుగుతాడు, కానీ నిజ జీవితంలో తను ఒక హీరో అనేసి అయితే ఇక్కడ ఫెయిల్ అయిపోయాడు. ఎందుకంటే ఆయన ఇచ్చిన ఏదైతే స్టేట్మెంట్ ఉందో, ఏదైనా హీరో ఒక పార్టీ పెట్టి దేశం గురించి మాట్లాడాలి, అక్కడ జనాలు హ్యాపీగా ఉండాలి అనేసి వాళ్ళ గురించి ఏదైనా చట్టాలు రావాలనేసి మాట్లాడాలి. కానీ CAA అంటే మన భారతదేశంలో ఉన్న హిందువులు విడిపోయాక, అంటే ఈ దేశాలు విడిపోయాక అక్కడ ఎవరైతే వాళ్ళ బతుకు దుర్భరమై అక్కడ బతుకుతున్నారో వాళ్ళందరూ రిటర్న్ ఇక్కడికి రావడానికి ట్రై చేస్తుంటే వాళ్ళని హక్కును చేర్చుకోవడానికి ఒక తల్లి దగ్గరికి వాళ్ళ సొంత బిడ్డలు రావడానికి కూడా ఇలాంటి రాజకీయ చీడపురుగులు, ఇలాంటి సోకాల్డ్ ఆర్టిస్టులు వీళ్ళందరూ అడ్డుపడుతున్నారు. నిజంగా CAA గురించి అయితే నేను చెప్పదగింది ఇంతే. ఇలాంటి రాజకీయ నాయకులు అండ్ పొలిటీషియన్స్ చాలామంది ఉన్నారు. సో వాళ్ళు ఏది చెప్పినా వినకుండా CAA అన్నది కేవలం మన భారతదేశం గురించి, మన ఫ్యామిలీ నుంచి ఎవరో ఒకరు కోవిడ్ టైంలో ఎక్కడో వేరే ఊర్లో చిక్కుకొని పోతే వాళ్ళని మన ఇంటికి మనం రప్పించుకోవాలి అంటే పోలీస్ స్టేషన్స్కి వెళ్ళాలి, కొన్ని పేపర్స్ చూపెట్టాలి. ఆ పేపర్స్ చూపెట్టిన తర్వాత ఫలానా ఫ్యామిలీ వాళ్ళని లాక్డౌన్ టైంలో ఎలా అయితే మనం తీసుకొచ్చామో అలానే లాక్డౌన్ ఎత్తేసినాక, అంటే ఈ CAA వచ్చిన తర్వాత లాక్డౌన్తో నేను కంపేర్ చేస్తున్నాను. సో CAA వచ్చిన తర్వాత వాళ్ళని ఇక్కడికి తీసుకురావాలి అంటే పాకిస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి అండ్ బంగ్లాదేశ్ నుంచి వాళ్ళని తీసుకురావాలి అంటే కొన్ని పత్రాలు వాళ్ళు చూపించాలి. ఆ పత్రాలు చూపిస్తేనే వాళ్ళకి ఇక్కడ పర్మిషన్ ఉంది. సో ఆ పర్మిషన్ ప్రకారమే వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. అండ్ చాలామంది హిందూస్, సిక్కులు, బుద్ధిస్టులు, జైనీస్ అండ్ పార్సీస్, క్రిస్టియన్స్ కూడా ఇందులో ఉన్నారు. వాళ్ళు అక్కడ మైనార్టీస్ కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడికి రావచ్చు. And neighbouring countries Afghanistan, Bangladesh, Pakistan నుంచి మాత్రమే వీళ్ళు రాగలుగుతారు అనేసి ఇండియా ఆన్ బిఫోర్ 2014 కన్నా ముందు ఎవరైతే అర్జీ పెట్టుకున్నారో వాళ్ళే ఇక్కడికి రావాలి అనేసి అయితే క్లియర్గా CAA లా అన్నది చెప్తుంది. అయినా కూడా కొంతమంది ఇది ముస్లింలకి విరుద్ధమైన ఒక లా అనేసి, ముస్లింలకు విరుద్ధమైన లా ఎందుకు అవుతుంది? చాలామంది ఏమడుగుతున్నారంటే ఎందుకు only Hindus, Christians and Buddha, Jaina, సిక్కులు వీళ్ళని మాత్రం ఎందుకు రప్పిస్తున్నారు, ముస్లిమ్స్ని ఎందుకు రప్పించట్లేదు అనేసి. భారతదేశం ఆల్రెడీ ఒకసారి మత ప్రాతిపదికన మూడు ముక్కలైన తర్వాత వాళ్ళు ఇస్లామిక్ స్టేట్గా అక్కడ మారారు. ఇస్లామిక్ స్టేట్గా మారిన తర్వాత వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు అక్కడ. అంత హ్యాపీగా ఉన్న తర్వాత కూడా వాళ్ళు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది? ఎందుకంటే మీ ఇస్లాం ప్రకారం, మీ షరియా లా ప్రకారమే మీ దేశాలు మిమ్మల్ని చూసుకుంటూ ఉంటే మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది? మీకు కావాలంటే మీ దేశాల్లో కూడా, అంటే ఆఫ్ఘనిస్తాన్లో, పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో కూడా CAA అంటే ఒక చట్టాన్ని తీసుకురండి. చట్టాన్ని తీసుకొచ్చి భారతదేశంలో ఎవరైతే సేఫ్గా లేము అనుకుంటున్నారో వాళ్ళందరినీ అక్కడ తీసుకెళ్ళండి. ఏదైతే భారతదేశం ఇప్పుడు CAA implement చేసిందో, ఇంప్లిమెంట్ చేసి మన వాళ్ళని, నా కుటుంబ సభ్యుల్ని ఆ దేశం నుంచి ఇక్కడికి రప్పించుకుంటున్నామో అలానే మీ కుటుంబ సభ్యుల్ని మీరు ఇక్కడ నుంచి తీసుకెళ్ళండి. నిజంగా ఇది చాలా క్లియర్గా ఉంది. అండ్ CAA ముస్లిమ్స్కి అగెన్స్ట్గా అనేసి చాలామంది ప్రొపగండా చేస్తున్నారు. అది నిజంగా అబద్ధం. ఇందులో ఎలాంటి ముస్లిం అన్న ఒక్క నేమ్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేయబడింది లేదు. దీనిపైన మీరేమంటారు? నేను క్లియర్ కట్గా చెప్పేశాను అనేసి నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో మీరు తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.